శ్రీనివాస్ గారు, కోమటి వీరేశం గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు పిట్టల శ్రీనివాస్ గారు, దుర్గయ్య గారు, ఎల్లప్ప గారు, శ్రీధర్ గారు, నామ దత్తాత్రేయ గారు, పాండు గారు, గోపి గారు, గన్నయ్య గారు, నరేందర్ గౌడ్ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమంలో విచ్చేసిన బీజేపీ కార్యకర్తలు, నాయకులు మరియు చేనేత కళాకారులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈ ధర్నా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక 8 నెలల తర్వాత మనం ఈ ధర్నా చేసుకుంటున్నాం. అంటే 8 నెలల కూడా మన సమస్యను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, సోయి లేకుండా మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని తట్టి లేపడానికి ఈ ధర్నా కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. గత ప్రభుత్వం అనేక అన్యాయాలు చేసింది. గత ప్రభుత్వం చేనేతను చితికిల పడేసింది అని ఎన్నికల్లో మొత్తుకొని మేము వస్తే చేనేత రంగాన్ని బాగు చేస్తామని ఈ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా అందరం ఎదురు చూస్తాం, చేనేత కళాకారులకు ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుంది, కొత్త ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుంది, కొత్త ప్రభుత్వం అన్నా మా మాట వింటది, మాకు మేలు చేస్తుంది అని ఎదురు చూస్తున్న తరుణంలో 8 నెలలు కూడా గడిచిపోయి బడ్జెట్లో కూడా ఆశించినంత నిధులు కేటాయిస్తుందని అట్లా కూడా వెయిటింగ్ చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం బడ్జెట్లో కూడా ఏమాత్రం చేనేతకు ఉపయోగపడే బడ్జెట్ కాదు ఇది. చేనేతకు చిన్న చూపు చూసే బడ్జెట్ ఇచ్చి వీళ్ళంతా చేనేతను ఇంకా చితిమి వేస్తుందనే దానికి వ్యతిరేకంగా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. ముఖ్యంగా ఇక్కడ చేనేత కళాకారులు అనేక జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. చేనేత అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా పెట్టింది పేర్లేక ఓ మంచి కళాఖండాలు, చీరలు జాతీయ అంతర్జాతీయ నేతలు కూడా మెచ్చుకునే స్థాయికి అందిన కళాకారులను ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది అనుకుంటే మొత్తం నిరాశ నిస్పృహ నెట్టేస్తున్న తరుణంలో ఈ ధర్నా కార్యక్రమం మనం చేసుకుంటాం. ముఖ్యంగా ఏం డిమాండ్లు కోరుతున్నాం? ఏమన్నా కోరరాని కోరికలు కోరుతున్నామా? లేకుంటే ఆకాశానికి ఏమన్నా నిచ్చెనలు ఏమంటున్నామా? అడుగుతున్నది ఏంది? చేనేత నీళ్ళు వల్ల పేరుకుపోయినాయి, అవి కొనండి అయ్యా బాబు అని అడుగుతున్నాం.
దానికి కూడా ప్రభుత్వం ఇంకా స్పందిస్తలేదంటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. రెండోది ఏమడుగుతున్నాం, గత 10 ఏళ్ళుగా సహకార సంఘాల ఎన్నికలు జరగలేదు. గత ప్రభుత్వం విస్మరించింది సహకార సంఘాలని, సహకార రంగాన్ని. మీరన్నా ఎన్నికలు నిర్వహిస్తారంటే కొత్త ప్రభుత్వం ఉన్నాయన్ని బోగస్ కోఆపరేటివ్ సొసైటీలు అని కొత్త రకం అనుకుంటుంది. మేము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం కానీ సొసైటీలు అన్ని బోగసే ఉన్నాయి, ఏం ఎన్నికలు నిర్వహించాలని వాళ్ళు కూడా ఎన్నికలు వాయిదా వేసే బదులు ఎన్నికలు జరగకుండా వాళ్ళు కూడా అనేక కొరివిలు పెట్టే పరిస్థితి ఇవాళ మనకు కనబడుతున్నది. సహకార రంగాలకు ఎన్నికలు జరగాలంటే కూడా ప్రభుత్వానికి మనసు వస్తలేదు. ఉన్న పేరుకపోయిన నిల్వలు కొండాలన్నా కూడా ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. బడ్జెట్ ఏమన్నా కేటాయించి ఆదుకుంటారా అంటే కూడా గతంలో కూడా బడ్జెట్ల పెద్ద పెద్ద అంకెలను చూపెట్టిర్రు, కానీ మిగిల్చింది గుండు సున్నాలే. ఈ ప్రభుత్వం కూడా బడ్జెట్లో కేటాయింపులు జరుగుతున్నాయని ఖర్చు అయితే దాన్ని మాత్రం కూడా అనిపిస్తలేదు. గత ప్రభుత్వం కూడా 70,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో చూపెట్టి 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయలే పైసలు లేక. వీళ్ళు కూడా 3 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి వాళ్ళు అంతా నిరాశపరిచింది ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల బడ్జెట్నే మొత్తం కోత పోసారు. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం బాటలనే నడుస్తున్నట్టు కనపడతా ఉన్నది. కాబట్టి ఈ థ్రిఫ్ట్ ఫండు చేనేత కళాకారులు ఏమడుతున్నారు, మా పైసలు మేము కట్టమబ్బా, ప్రభుత్వం మీరు కూడా కట్టండి, మీరు కూడా జమ చేయండి, 8 నెలలు అవుతుంది మీరు వచ్చని అడుగుతున్నారు. ఏమన్నా అన్యాయమైన కోరికలు మీరు ఏమన్నా కోరుతున్నారా? వాళ్ళ ఆకాశానికి నిచ్చెన ఏమంటారు, ఏం చేస్తూ ఏం అడుగుతున్నారు? చిన్న చిన్న విషయాలు ఏదో కోరుకునే చేనేత కార్మికులు, అవి కూడా తీరుస్తానికి ప్రభుత్వానికి ఎందుకు మనసు వస్తలేదా అని ఈ వేదిక ముఖంగా ప్రశ్నిస్తున్నాం. 40% నూలు సబ్సిడీ ఇవ్వమంటున్నాం. గత ప్రభుత్వం అనేక కొరివిలు పెట్టి వచ్చేదాన్ని కూడా సంవత్సరానికి ఒకసారి కూడా ఆ 40% వచ్చే వీలు లేకుండా గత ప్రభుత్వం చేసింది. మీరన్నా కొన్న వెంటనే సబ్సిడీ వచ్చేటట్టు చేయమని అడుగుతున్నాం. అన్ని చిన్న చిన్న కోరికలు నిత్య మనం చేసే మగ్గం పనిలో నిత్యంగా అవసరం పడే చిన్న చిన్న కోరికలు కదా కోరుతున్నది, న్యాయమైన కోరికలే కదా కోరుతున్నది. ఎందుకు ఈ ప్రభుత్వం మొండికేస్తున్నది? ఇటువంటి న్యాయంగా ఏవైతే డిమాండ్లు ఉన్నాయో దానికోసం కూడా చేనేత కళాకారులు రోడ్డుకి ఎక్కిన పరిస్థితి ఉందంటే ఈ ప్రభుత్వాన్ని ఇక క్షమించేది లేదు. ఖచ్చితంగా పోరాటం మొదలు పెడుతున్నాం.
న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు మీ ఎంబడి భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఇవేమి పెద్ద పెద్ద బడ్జెట్ కూడా కావాల్సిన అవసరం లేదు. చిత్తశుద్ధి ఉంటే అయిపోయే పనులు ఇవన్నీ కూడా. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అయిపోయేది. వేల కోట్ల బడ్జెట్ ఈ కోరికలకు తీరుస్తానికి అవసరం లేదు. అన్ని చిన్న చిన్న కోరికలే వీళ్ళు కోరుతున్న న్యాయమైన కోరికలు. దానికి వేల కోట్ల బడ్జెట్ ఏం అవసరం లేదు. చిత్తశుద్ధి ఉంటే తీరే సమస్యలు ఇవన్నీ. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సోయి తెచ్చి చేనేత కళాకారులను ఆదుకుంటుందని మేము కోరుకుంటా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కోరికలు తీర్చలేకపోతే, నేతలను ఇంకా మీరు కన్నీరు కార్చినట్టు చేస్తే భారతీయ జనతా పార్టీ ఏమాత్రం ఊరుకోదు. ఖచ్చితంగా మీ అందరి పక్షాన భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంటుంది. ఖచ్చితంగా మీ కోరికలు తీర్చే వరకు కూడా మీ వెంట తోడు నీడగా ఉంటుందని ఈ సందర్భం మీ అందరికీ భరోసా కల్పిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గట్టుప్పల్ మండల కార్యకర్తలకు, నల్గొండ జిల్లా బీజేపీ కార్యకర్తలకు, నాయకులు అందరూ కూడా చేనేత పక్షాన్ని నిలబడడానికి అందరూ కూడా అభినందిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా రూపొందించి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా చేసిన చేనేత కళాకారులకు, పద్మశాలి బంధుమిత్రులకు అందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, భారత్ మాతాకి! చేనేత సమస్యలను, చేనేత సమస్యలను, భారత్ మాతాకి!
ఈరోజు గట్టుప్పల గ్రామంలో జరుగుతున్న.